ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వెయిట్ చేస్తూనే ఉన్నాను. ఈ మధ్యలో అనేక సమావేశాలలో పాల్గొన్నాను. ఆయా సమావేశాలకు ఈ సమావేశానికి ఒక ప్రత్యేకమైనటువంటి భేదాన్ని చూస్తున్నాను. ఏమిటి ఆ భేదం అంటే, ఆలోచనలో భేదం, అవగాహనలో భేదం, ఆచరణలో భేదం, జీవన శైలిలో భేదం, జీవన విధానంలో భేదం, పోరాట శైలిలో భేదం. 6 అంశాలలో 5 అంశాలు నేను గమనించి తెలుసుకున్నాను. 6వ అంశం పోరాట శైలి అనేటటువంటి పదానికి అర్థం సోదరుడు ప్రశాంత్ గారు చెప్పినటువంటి మాటల నుంచి సేకరించారు. ఏ మాట? కార్యకర్తలు కానీ, కార్యవర్గ సభ్యులు కానీ, కార్యవర్గ అధ్యక్షులు కానీ వాళ్ళు ఒకరి యొక్క మానవ హక్కు కానీ, ఒక సంఘం యొక్క హక్కు కానీ, కొంతమంది వ్యక్తుల యొక్క హక్కు కానీ, ఒక వ్యక్తి చేత, ఒక కుటుంబం చేత, ఒక అధికారి చేత, ఒక అనధికార సంఘం చేత హరించబడ్డప్పుడు హరించబడినటువంటి వారి యొక్క మానవ హక్కును పరిరక్షించడానికి మేము దేనికైనా సిద్ధమే కాదు, ప్రాణత్యాగం చేయడానికైనా సిద్ధమని ఉద్యమాలు అన్నారు. అది వారి యొక్క పోరాట శైలికి, వారి ద్వారా మీరు పొందుతున్నటువంటి పోరాట నైజానికి నిదర్శనంగా నేను భావిస్తూ మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక 22 సంవత్సరాలు న్యాయవాదిగా, అందులో 15 సంవత్సరాలు ప్రభుత్వ న్యాయవాదిగా, ఒక 12 సంవత్సరాలు న్యాయమూర్తిగా, ఒక సీనియర్ న్యాయవాదిగా పదవి విరమణ తర్వాత ఒక 2.5 సంవత్సరాలు సోషల్ యాక్టివిస్టుగా, ఆ తర్వాత 3 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ చైర్పర్సన్గా, పదవి విరమణ తర్వాత నిరంతర సామాజిక కార్యకర్తగా పొందిన అనుభవంతో మీ నుంచి కొంత నేర్చుకోవడానికి, నేను నేర్చుకున్నది మీకు కొంత చెప్పడానికి, అది నిర్భయంగా నిస్సంకోచంగా నా భావాలను పంచుకొని, మీతో నా భావాలను పెంచుకొని మనమందరం ఏమి చేయాలనేటటువంటి అంశం పైన ఒక అవగాహనకు వచ్చి మునుముందుకు వెళ్ళడానికి మా సహకారం కూడా ఎప్పుడు మీకు ఉంటుంది అని చెప్పడానికి నేను ఈరోజు మీతో మాట్లాడుతున్నాను. కాబట్టి ఇలాంటి చక్కటి జాతీయ సమావేశానికి నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఆధ్వర్యంలో సోదరుడు ప్రశాంత్ కుమార్ వారి యొక్క సంపత్ కుమార్ వారి యొక్క జాతీయ కార్యవర్గ సభ్యులు, ఆయా రాష్ట్రాల కార్యవర్గ సభ్యులు, ఆయా జిల్లాల కార్యవర్గ సభ్యులు, కార్యవర్గ సభ్యులందరికీ కూడా నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాను, అభినందన తెలియజేస్తున్నాను. కారణం ఏమిటంటే, జ్ఞానాన్ని పొందడం ఒక అవకాశం, జ్ఞానాన్ని అందించడం ఒక అవకాశం. అలాంటి స్థితిలో ఉన్నటువంటి మనం అజ్ఞానంతో ఉన్నటువంటి భారతదేశ అశేష ప్రజానీకం యొక్క హక్కులు హరించడానికి గల కారణం వారి యొక్క అజ్ఞానం అయితే, ఆ హక్కుల పరిరక్షణ కొరకు అధికార యంత్రాంగం ఆయా రంగాల ద్వారా చేస్తున్నటువంటి కృషి ఒక పద్ధతి అయితే, స్వచ్ఛంద సంస్థలుగా అది పోరాట శైలి కలిగినటువంటి సంస్థలుగా కృషి చేస్తున్నటువంటి అనేక స్వచ్ఛంద సంస్థల కార్యక్రమం మరొక వంతు. ఇది ప్రజాస్వామ్య లక్షణం. అందుచేత ఇది ఒక గొప్ప సమావేశం, ఒక గొప్ప సందర్భం. అలాంటి సందర్భాన్ని ఈరోజు దేశంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి వచ్చినటువంటి సోదర సోదరిమణులకు, ఆయా జిల్లాల నుంచి వచ్చినటువంటి సోదర సోదరిమణులకు నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాంటి చక్కటి సమావేశాన్ని రెండవ జాతీయ సమావేశంగా ఏర్పాటు చేసినటువంటి సోదరులు ప్రశాంత్ కుమార్, సంపత్ కుమార్ వారి యొక్క జాతీయ కార్యవర్గ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. అందుకని వారి ఎడల మన అభినందనకు నిదర్శనగా వారికి సహకరిస్తున్నటువంటి జాతీయ కార్యవర్గ సభ్యులకు, జాతీయ సభ్యులకు, ఆయా రాష్ట్రాల కార్యవర్గ సభ్యులకు, జిల్లా కార్యవర్గ సభ్యులకు అభినందన తెలియజేస్తూ ఒకసారి లేచి అందరము కరతాళ ధ్వనుల చేత అభినందనలు మనకు మనం చేసుకుందాం. Please be seated.
దయచేసి కూర్చోండి. నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సెకండ్ నేషనల్ కాన్ఫరెన్స్ హైదరాబాదు నడిబొడ్డులో కాదు, హైదరాబాదు అత్యున్నత విద్యా సంస్థల ఆలయాల మధ్యలో ఉన్నటువంటి ఒక చక్కటి సమావేశ మందిరంలో జరుగుతున్నటువంటి సందర్భం. చాలా ఆనందం. అందుచేత ఈరోజు నాకు అత్యధిక ఆనందం కలగడానికి అనేక కారణాలు ఉన్నాయి, కానీ కొన్ని మాత్రమే మీకు చెప్తాను. ఒకటి, జన్మభూమిని రెండు ప్రదేశాలుగా నమ్ముతాను. ఒకటి భారతదేశం నా జన్మభూమి, రెండవది నేను జన్మించినటువంటి తిమ్మాపురం గ్రామం, జన్నారం మండలం, మంచిర్యాల జిల్లా నా యొక్క రెండవ జన్మభూమి. అలాగే 4 జ్ఞానభూములను నమ్ముతాను. ఏమిటి ఆ జ్ఞానభూములు? జన్మభూమి అంటే బాగుంది, ఎక్కడైతే జన్మించాం. మరి జ్ఞానభూమి ఏమిటి అంటే, ఏ ప్రదేశంలోనైతే ఉదయం విద్యార్థులు చదువుకునే ప్రదేశం, సాయంకాలం పశువులు పండుకునేటటువంటి ఒక దొడ్డిలో చదువుకొని ప్రప్రథమంగా ఒక కట్టెతో ఏర్పాటు చేసినటువంటి పలకలో అక్షరం దిద్దుకొని ఇదే ప్రదేశంలో నేను ఎల్ఎల్బి చేసి, ఎంఏ చేసి, ఎల్ఎల్ఎం చేసి, పిహెచ్డి చేసి ఒక న్యాయమూర్తి స్థానానికి ఎదిగిన ప్రదేశం.
అందుచేత మొదటి జన్మభూమి అక్షర రీత్యా నేను చదివినటువంటి ప్రాథమిక పాఠశాల తిమ్మాపురం. రెండవ అక్షర జన్మభూమి ఏ కాలేజీలోనైతే నేను ఇంటర్మీడియట్ నుంచి గ్రాడ్యుయేషన్ చదివానో అది ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్. అది నా రెండవ అక్షర భూమి. మూడవ అక్షర భూమి నేను ఏ ప్రదేశంలోనైతే లాలో చేసి చేసి ఎల్ఎల్బి చేసి ఎల్ఎల్ఎం చేసి పిహెచ్డి చేశానో అది ఉస్మానియా యూనివర్సిటీ విద్యాలయం. అది నా మూడవ అక్షర భూమి. అలాంటి అక్షర భూమికి వచ్చినందుకు, మీ నుంచి అక్షరాలు నేర్చుకునే అవకాశం నాకు కలిగినందుకు భావాల ద్వారా మీ అందరికీ అభినందన తెలియజేస్తున్నాను. న్యాయమూర్తిగా చివరి దశలో ఉన్నటువంటి నేను వయసులో కాదు, వయసులో నేను ఎప్పుడు యవనస్తున్నే, కానీ జ్ఞాన సముపార్జనలో నిరంతర ప్రక్రియలో భాగంగా న్యాయమూర్తిగా ఎప్పుడూ వినడం అలవాటైంది బై వే ఆఫ్ ఆర్గ్యుమెంట్స్. ఇవాళ మన సమక్షంలో నలుగురు సోదరులు, ముగ్గురు సోదరులు, నలుగురు సోదరులు, ఒక సోదరమని మాట్లాడారు. అందులో నారాయణ స్వామి గారు, ఇంకా ముగ్గురు మాట్లాడుతూ సోదరి రజిత గారు మాట్లాడుతుంటే నాకు రాత్రి 12 గంటలకు న్యాయమూర్తి స్థానంలో ఒక కేసును ఆమె వాదించడం, నేను వినడం, చెప్పిన మాటలను నోటు చేసుకున్నటువంటి సందర్భం నా జ్ఞాపకం వచ్చింది.
Right to Information Act of 2005 అనే అంశం పైన ఒక థీసిస్ సబ్మిట్ చేసింది. థీసిస్ అంటే చట్టం, అందులో ఉన్న అంశాలు, అది పనిచేస్తున్న తీరు, పని చేయకుండా ఉండని కారణాలు, పని చేయించేటటువంటి విధానాలు, పని చేయకపోతే మనము పోరాట శైలిలో ఏం చేయాలనేటటువంటి అంశం, దాని గురించి మనకున్నటువంటి హక్కులు ఎలా ఉన్నాయి అని వివరించే క్రమంలో ఆమె మధ్యలో ఆగిపోయింది సమయభావం వలన. అదే ఈరోజు ఆర్గ్యుమెంట్గా నేను వినాలని అనుకున్నా. కానీ ఇంతమంది సోదరులు వేదిక పైన ఉన్నారు, నలుగురు సోదర ఒక సోదరి మనం మాట్లాడడానికే లంచ్ సమయం ఆసన్నమైంది. ఎంతమంది ఆకలి తెలీదు. ఆకలి అనేటటువంటిదే మన ఆవేదనకు మూలం, మన ఆలోచనకు మూలం, మన కార్యాచరణకు మూలం, మన పోరాటానికి మూలం. ఏమిటి మన తపన? మన తపన ప్రపంచ ఆకలి తీర్చడానికి. ఇవాళ నేను వచ్చేటప్పుడు ఆకలి యొక్క ప్రత్యేకతను స్వయంగా అనుభవించాను. ఆకలికి అలమటించిన సందర్భాలు నాకు తెలియవు. మీ సమయం చూస్తే 9:30 అన్నారు. సోదరులు ప్రశాంత్ గారు వారి కార్యవర్గ సభ్యులు ఫోన్ చేస్తే, సార్ మీరు 10, 10:30 వరకు రావాలి అన్నారు. రావచ్చు అని అన్నారు. నాకు కాస్త రిలాక్సేషన్ ఇచ్చారు. నేను తయారయ్యేసరికి 10 అయింది. సరే హాఫ్ అన్ అవర్ ఉంది కదా, డ్రైవర్ రాలేదు, కారు సిద్ధంగా ఉంది. అప్పటికి నేను భోజనం చేయలేదు, బ్రేక్ఫాస్ట్ చేయలేదు. కింది నుంచి పని మనిషి రాలేదు. అందుచేత నా శారీరక ఆకృతి బాగానే ఉన్నా ఆకలి ఎవరికి కనిపించదు కదా. ఎంతమంది సభ్యులు ఉంటారో ఎంతసేపు మాట్లాడాలో తెలియదు, మాట్లాడడానికి శక్తి కావాలి కదా. అందుకని ఏదో తిని వెళ్ళాలి.
అనే ఆతృతతో త్వరగా తయారయ్యి టేబుల్ మీద ఉన్నది ఏదో ఏర్పాటు చేసి, నా ఎమ్మటి చిన్న పిల్లవాడు ఉన్నాడే, ఆయన ఏర్పాటు చేస్తే నిలబడే ఒక 7 ముద్దలు తిని మీ దగ్గరికి వచ్చాను స్వయంగా డ్రైవ్ చేశాను. అది నా పోరాట పటిమ, అది మీ పోరాట పటిమ కావాలి. అందుచేత నా నుంచి చాలా ఆశిస్తున్నారు, ఆశించాలి కూడా. కానీ జ్ఞానం అనేటటువంటిది ప్రపంచమంత విశాలమైనది. ఒక అంశం పైన కానీ పలు అంశాల పైన కానీ ఏ సమస్య అదే అంత విశాలమైనది. అలాగే మానవ హక్కులు అంటే అంతే విశాలమైనటువంటి అంశాలు. అందుకని మనం అంశంలోకి వెళ్ళడానికంటే ముందు కొన్ని ప్రశ్నలు మీ నుంచి నేను తెలుసుకోవాలని సమాధానపూర్వకంగా అనుకుంటున్నాను. ఎంతమంది హైదరాబాద్ నుంచి మాత్రమే వచ్చారో ఒకసారి చేతి పైకి లేవండి. హైదరాబాద్ నుంచి మాత్రమే. అందరికి చప్పట్లు కొట్టండి sir. We appreciate your zeal of consciousness to be a member or the member of the organization or the executive member of the organization from Hyderabad. We give a big thanks to you. రెండవ అంశము, ఎంతమంది అయితే ఆయా జిల్లాల నుంచి వచ్చిందో చేతి పైకి లేవండి. Very nice. We all appreciate and give a big hand for your appreciation. మూడవది, ఎంతమంది ఆయా రాష్ట్రాల నుంచి వచ్చిందో ఒకసారి చేయండి. It is a further appreciation. The people who have come from different states of this country, please raise your hand so that we place on record our great appreciation for your presence in this second year conference of the All India Human Rights Council.
రెండవ చాప్టర్లో ఎంతమంది ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగస్తులు ఒకసారి చేతి పైకి లేవండి, who are retired from service but become a member of the National Human Rights Commission and working for it? Give a big hand. Second question is, ఎంతమంది అయితే మీ జీవనం కొనసాగించడానికి ఏదో ఒక వృత్తి చేస్తూ సమాజం ఎడల మీ బాధ్యతగా as a member of the Human Rights Council of the nation ఎంతమంది దాంట్లో మెంబర్గా చేరినారో ఒకసారి చేతి పైకి లేపండి. అందరూ ఇక్కడ మీరు అందరూ ఎక్కువగా చప్పట్లు కొట్టాలి. ఇక మీ అకాడమిక్ క్వాలిఫికేషన్ గురించి నేను అడగదలుచుకోలేదు. కారణం ఏమిటంటే, academic qualification only for recognition for getting an employment, not for assessing the knowledge of an individual. మీరందరూ కూడా ఏ అకాడమిక్ క్వాలిఫికేషన్ సంపాదించుకొని ఒక సబ్జెక్ట్ పైన థీసిస్ చేసి సబ్మిట్ చేసి పిహెచ్డి తీసుకున్నటువంటి వాళ్ళందరికంటే మీరు గొప్పవాళ్ళని నేను భావిస్తాను. కారణం ఏమిటంటే, ఒక వ్యక్తి జీవితంలో ఎవరు గొప్పవాళ్ళు అంటే అమ్మ మాత్రమే గొప్పది. దానికి రెండు కారణాలు. ఒకటి, అమ్మ జన్మనిస్తుంది. రెండవది, మనం ఎదిగే వరకు మనల్ని పోషించి పెంచి పెద్ద చేసి జీవన మార్గాన్ని చూపుతుంది. ఇంతకంటే పరిజ్ఞానం ఏం కావాలి? అదే కోవలో ఆలోచించినప్పుడు a member of Human Rights Council is equal to mother. ఎక్కడి నుంచి హ్యూమన్ రైట్స్ ప్రారంభమవుతాయి? ఆహారం నుంచి ప్రారంభమవుతాయి. ఆహారం అనే అవసరమే లేకపోతే ఈ జీవుల మధ్యలో వైరుధ్యం ఉండేది కాదు.